హాయ్ గాయ్స్, టుడే మన బ్లాగ్ మన పరంత తోట ఎలా కోతకొచ్చింది, ఎలా రేట్లు అయితే ఉన్నాయి అవన్నీ కూడా చెప్తాను, వినండి. టుడే వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేసి వీడియో అయితే వాచ్ చేయండి. కాయలైతే కోస్తున్నారండి మన పొలంలో. పరంతకాయలు ఆరు నెలల పంట, ఆరు నెలల వరకు కాపు అనేది రాదనమాట. ఆరు నెలల తర్వాత ఢిల్లీ వాళ్ళు వచ్చి కాయలు అయితే కోసుకుంటారు. ఈసారి కాయ సైజ్ అయితే చాలా తక్కువ వచ్చింది. ఎందుకంటే నాటినాక ఒక రెండు నెలలకి వైరస్ కారణంతో చెట్లు అయితే చాలా దెబ్బతిన్నాయి. ఇంకా ఎలాగో తెగులుకున్నాయి అనుకున్నాం. తర్వాత ఒక ఫోర్ మంత్స్ తర్వాత వర్షం పడింది. వర్షం పడినప్పుడు పూత పిండి అంతా రాలిపోయింది అనమాట, కుళ్ళిపోయింది. ఇంకా ఉన్న పూత పిందే కాయలు అయితే వచ్చాయి.
పరంత ఆకులను ఫస్ట్ కింద ఒక నాలుగు ఆకులు చీల్చి వేసి సార వచ్చిన కాయనైతే కోసి ఆర ఆరబెడతారనమాట.
పైగా సైజు కూడా రాలేదు, ఎందుకంటే వర్షాలు పడలేదు కదా, సైజు కూడా పడలేదు. ఇంక ఈరోజు ఢిల్లీ వాళ్ళు అయితే వచ్చారు కాయలు కోసు కోసుకొని పోవడానికి.
సార వచ్చిన కాయ కోస్తారు, ఎందుకంటే అది ఒక టెన్ డేస్ లోపల మాగుతుంది.
రేట్ కూడా చాలా తక్కువ ఉంది, పదివేలు ఉంది.
ఈ కాయల్ని ఎక్కువగా వీళ్ళు మెడిసిన్స్కి అలాగే రకరకాలకు కూడా వాడతారంట.
పదివేలు ఏం రాదండి. ఇంకా సైజు ఉన్నా ఉంటే మనకి టెన్ ఇయర్స్ ఎక్కువ వస్తుందన్నమాట. కాయలైతే ఇంకా కోస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆకులన్నీ ఫస్ట్ కింద పరిచి కాయలు కోసి ఆరబెడతారనమాట. ఎందుకంటే పరంతకాయల్లో పాలు అయితే ఉంటాయి, అవి పోవడానికి ఆరబెట్టేసి నీట్గా మళ్ళీ న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ సహాయంతో దాన్ని కవర్ చేస్తారనమాట. చూడండి ఎంత బాగా కవర్ చేస్తున్నారు. నాకు తెలిసి అక్కడికి ఢిల్లీకి వెళ్ళే లోపల ఈ కాయ మాగుతుందేమో. అలాగే పచ్చికాయలతో పాలు కూడా తీస్తారు, అది కూడా చూపిస్తాను మీకు. అంటే చాలా రోజుల తర్వాత తీస్తారు. అది మెడిసిన్స్కి అవి ఎక్కువ వాడతారంట, వాళ్ళే చెప్తారు. ఇంకా ఇక్కడ చూడండి కాయలన్నీ కూడా ఇలా నీట్గా చుట్టు పెట్టుకున్నారు. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పండు మాగిన కాయలైతే అవన్నీ కూడా సైడ్ పెట్టారండి. చెట్లకి చాలా వరకు అక్కడక్కడ కాయలు అయితే మాగిపోయి ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి సైజు ఎంత బాగుందో, పెద్ద కాయగా వచ్చింది కదా. అక్కడక్కడ హెవీగా ఎక్కువగా మాగిపోయి ఉన్నాయి. ఆ కాయలన్నిటినీ పక్కన పెట్టారనమాట. ఎందుకంటే ఆ కాయ టెన్ టెన్ రూపీస్ కి చేంకాడే తీసుకున్నారంట. ఇన్ కేస్ మీలో ఎవరికైనా పరంతకాయలు కావాలన్నట్లయితే ప్లీజ్ నాకు మీ నెంబర్ పెట్టి మెసేజ్ చేసినారంటే, మీరు ఒకవేళ ఇప్పుడు మాది కోడూరు, ఈ దరిదాపుల్లో ఎక్కడన్నా ఉన్న వాళ్ళైతే కనుక నేను పంపించడానికి ట్రై చేస్తాను. అలాగే మీరు కూడా ఇన్ కేస్ మీకు టైం ఉండి మీరు కూడా వచ్చారంటే ఏం చక్క మా పొలం మొత్తం చూస్తూ కాయలు అయితే మీరు తీసుకెళ్ళచ్చు అనమాట. చూడండి తోట అంతా ఎలా ఉందో, కాయలైతే అంతా వాళ్ళు కోస్తూ ఉన్నారు.
మంచి సైజులో కాయ ఎంత బాగుంది చూడండి. చేను మొత్తం ఇలా ఉండుంటే మనకు మనకి చాలా అమౌంట్ వచ్చేదన్నమాట. ఇంకా వాళ్ళు కోసిన ఆ కోసినాక పేపర్ చుట్టి కుప్పలుగా ఉంటాయి కదా, అవన్నీ ఒక పెద్ద డేక్షలా ఉందండి. ఆ డేక్షాని తెచ్చి ఇలా నీట్గా పరుచుకుంటున్నారనమాట. పరుచుకొని కాయలన్నీ కూడా ఇంకా పెద్ద లారీ అయితే వస్తుంది, ఆ లారీకి పేర్చుకుంటారు. కాయలు కోయడానికి వచ్చిన వాళ్ళు అసలు ఎంత హుషారుగా పనిచేస్తున్నారో, ఇంత పెద్ద గంపనైనా చాలా అలుగ్గా ఎత్తేస్తున్నారండి. చూడండి. నా వీడియోస్ ప్రతి ఒక్కటి పల్లెటూరు బ్లాగ్స్, ప్లీజ్ నచ్చితే అన్నీ కూడా వాచ్ చేయండి. ఇలా మొత్తం గంప నిండా పేర్చుకున్న తర్వాత బండికైతే లోడ్ చేస్తారనమాట. లోడ్ చేసి ఇంకా వాళ్ళ ఢిల్లీకి అయితే తీసుకెళ్తారు. ప్రతి ఒక్కరు కూడా సాంగ్స్ పెట్టుకొని చాలా హుషారుగా పనిచేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు కాయలు పైకి వేస్తుంటే పైన ఇద్దరు పేర్చుకుంటూ ఉన్నారనమాట. పెద్ద లారీ అండి. మావైతే కాయలు మొత్తం నూట తొమ్మిది గంపలు అయితే ఉన్నాయి. Bye bye.